నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు జనరల్ బాడీ సమావేశంలో వార్డు బూత్ లెవెల్ కమిటీ ఎన్నిక జరిగింది. ఈ కార్యక్రమానికి అబ్జర్వర్ గా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు జాకీర్ హుస్సేన్ హాజరయ్యారు. కమిటీ ఎన్నికను సజావుగా సాగించారు. ఈ సందర్భంగా జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాలయ ధర్మాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాలను అనుసారంగా రాష్ట్ర పిలుపుతో భాగంగా మూడు రోజుల పాటు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కమిటీ ఎన్నిక సజావుగా జరిగినట్లు తెలిపారు. ఆత్మకూరు పట్టణ అధ్యక్షులుగా ఐదవసారి ఎన్నికైన తుమ్మల చంద్రారెడ్డి మాట్లాడుతూ పార్టీ పిలుపులను ఎన్నికైన ఆత్మకూరు పట్టణ కమిటీని సమన్వయపరుచుకుని ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి ప్రజల అవసరాలను తీర్చేదానికి పనిచేస్తామని తెలిపారు.
అందరికి నమస్కారం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు పదకొండో తేదీ, పన్నెండో తేదీ, పదమూడో తేదీ ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. అదేంటంటే తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో పట్టణ కమిటీస్లో కానివ్వండి, బూత్ కమిటీస్లో కానివ్వండి, నగర కమిటీస్లో కానీ వాళ్ళని ఎన్నుకోవడం, వాళ్ళచే అందరి చేత ప్రమాణ స్వీకారం చేయించడం ఈ మూడు రోజుల్లో విశిష్టత. అందులో భాగంగా మన ఆత్మకూరు శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో ఈరోజు ఆత్మకూరు పట్టణం ఈ ఇరవై ఇరవై మూడు వార్డులలో కమిటీని, అలాగే యూనిట్ ఇన్ఛార్జ్, క్లస్టర్ ఇన్ఛార్జ్లను, అలాగే పట్టణ టౌన్ కమిటీని ఈరోజు వాళ్ళచే ప్రమా ప్రమాణ స్వీకారం చేయించడం, వాళ్లకు ఈ అధిష్టానం ఇచ్చిన బాధ్యతల్ని వారికి సూచించి మన మంత్రివర్యులు సూచించినట్టుగా ప్రతి వార్డులో సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి వారి సర్వీసెస్ పార్టీకు ఎంతవరకు ఉపయోగపడ్డాయో, అలాగే ప్రజలతో ఏ రకంగా ఉన్నాయో ఇవన్నీ ఈక్వేషన్స్ తీసుకుంటూ ప్రతి వార్డులో క్షుణ్ణంగా మైక్రో లెవెల్లో పరిశీలించి వాళ్లకు ఈ కమిటీలలో ఆహ్వానం ఇవ్వడం జరిగింది. అలాగే మన పట్టణ కమిటీలో అధ్యక్షులు చంద్రారెడ్డి గారు, వీరు ఇంతకు ముందు కూడా పట్టణ అధ్యక్షులుగా ఉన్నారు. వాళ్ళ సర్వీసెస్ బాగుండ చాలా బాగున్నాయి కాబట్టి మన అధిష్టానం మరొకసారి మన రామనారాయణ రెడ్డి గారు ఆయనకు ఈ బాధ్యతల్ని ఇవ్వడం, అలాగే జనరల్ సెక్రటరీస్ కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్, ప్రతి ఒక్కరికి సీనియర్స్ని గుర్తించి పార్టీకి చేసిన వారు చేసిన వర్క్ని బట్టి, సీనియారిటీని బట్టి, వాళ్ళ వాళ్ళు పబ్లిక్లో ఉన్న ఇంటరాక్షన్ని బట్టి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి డివిజన్ నుంచి ఎన్నుకోబడిన వారితో ప్రమాణ స్వీకారం ఈరోజు ఈ ఫంక్షన్ హాల్లో చేయించడం, అలాగే వారికి అధిష్టానం ఇచ్చిన దిశానిర్దేశం వాళ్ళకి విన్నవించడం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతూ, అలాగే ఈ కుటుంబ సభ్యులు ఇంకా వారికి ఇచ్చిన ఈ పదవులు కాదు, ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యతని సక్రమంగా వారు నిర్వహిస్తే పదవులు అనేది వానంట అవే వస్తాయని తెలుపుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు, అలాగే మన ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు సూచనల మేరకు ఆత్మకూరులో ఇరవై మూడు వార్డులకు నూతనంగా గత నాలుగు నెలల క్రితం వార్డు అధ్యక్షులుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. అలాగే బూత్ కన్వీనర్లను ఇరవై ఏడు బూత్లకు కూడా ఇరవై ఏడు బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు కూడా ఆ రోజు ఎంపిక చేసుకొని ఐదు మంది యూనిట్ ఇన్ఛార్జీలు, ఒక క్లస్టర్ ఇన్ఛార్జి, అలాగే అనుబంధ కమిటీలు తెలుగు మహిళ కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అన్ని కమిటీలు కూడా అందరికీ న్యాయంగా అందరూ కూడా కష్టపడే వాళ్ళను ఎంపిక చేసి రామనాయుడు గారికి మా ఇన్ఛార్జి మాకు అబ్జర్వర్గా వచ్చేసిన జాకీర్ విషయాన్ని మేము అందరం కలిసి ఎంపిక చేయడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖు ఈ మూడు రోజుల్లో ఒక పండగ వాతావరణంలో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పదవులు ఇచ్చినందుకు మరి వాళ్ళ చేత ప్రమాణం చేపించి పార్టీకి అలాగే ప్రజలకు ఎలా ఎలాంటి నిస్వార్థం లేకుండా పనిచేయాలని చెప్పి ఈరోజు ప్రమాణ స్వీకారం అందరూ కూడా చేయడం జరిగింది. అలాగే నేను కూడా ఆత్మకూరు మరొకసారి తెలుగుదేశం పట్టణ కన్వీనర్గా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి మన లోకేష్ శాసనసభ్యులు రామనాయుడు గారికి, ఈరోజు నేను రెండు వేల పన్నెండులో తెలుగుదేశం పార్టీలో పట్టణ అధ్యక్షులుగా ఆ రోజు ఎన్నికైనా. అయితే పార్టీ పదవి అంటే ఇది, అధ్యక్షుడు అంటే ఇది మామూలుగా చాలా మందికి పదవి అంటే ఏదో ఒక పెద్ద ఊహించుకుంటారు, ఇది చాలా మంచి పదవి, దీన్ని దీనికి ఏదో పెద్ద గొప్ప గొప్ప మనకు ఒక చరిత్ర ఉంటుందని. ఇది ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉండే ఒక కష్టమైన పదవి ఇది. పట్టణ అధ్యక్షుడు అంటే ఆషామాషా కాదు, ఎప్పుడు ప్రజల్లో ఉండాలి. ప్రజలకు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పార్టీలో ఉన్నందుకు నాకు మరొకసారి ఇప్పటికి ఇది ఐదోసారి నేను ఎన్నుకోవడం నన్ను జరిగింది. మరి నాలాంటి వారు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా సుమతి స్థానం వాళ్ళందరికీ కూడా పార్టీ పదవులు ఇచ్చి ఇంకా కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, మరి వాళ్ళకు కూడా న్యాయం చేయాలని చెప్పి పార్టీ అధిష్టానాన్ని అలాగే మా పెద్దలు రామనాయుడు గారికి నేను విన్నవించుకుంటూ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఎటువంటి